అమ్మా, అందరికీ నమస్కారం. మరి ఆ, ఈరోజు హైదరాబాద్ వాస్తవ్యులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ కాట్రేడ్డీ. వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థంగా మరి వారి శ్రీమతి గారు ఆ, విజయలక్ష్మి గారు మరియు కుమార్తె, కుమారుడు, ఆ, వారు పిల్లలైనటువంటి భవ్యశ్రీ, శ్రీ విష్ణుల సహకారంతో ఈరోజు మన వృద్ధాశ్రమంలో భోజనం ఏర్పాటు చేశారమ్మా. మరి ఆ, కాట్రేడ్డీ వెంకటేశ్వరరావు గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, మరి ఈరోజు వారి కుటుంబంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వారు ఎక్కడో హైదరాబాద్లో ఉండటం వల్ల మనకి అందుబాటులో లేకుండా పోయారు. మరి అందువల్ల ఆ, మే- మే- వారు ఎంత దూరాన్ని ఉన్నా కూడా మరి ఆ భగవంతుడు దీర్ఘాయుష్ని, సకల అష్టైశ్వర్య సిరి సంపదల్ని కలగజేయాలని కోరుకుంటూ, మరి ఈరోజు భోజనాలు వారి పేరు మీద జరుగుతున్నాయి కాబట్టి వారి కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.